Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకి మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా వారికి ఇబ్బందే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు అనేది ఎప్పుడు ఆయన మీద ఏదో ఒక వార్త మాత్రం రాస్తూ ప్రజల్లో ఆయన అబాస్పాలు చేయడం కోసం రెడీగానే ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారం కోల్పోయిన తర్వాత పులివెందుల పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేశారని, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఏదో చేశారని ఆయన మీద నానా రకాలుగా ఆయన మీద అభాండాలు వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ సందర్భంగా 4 రోజులు rayalaseema పర్యటన పెట్టుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఈరోజు prajadabar నిర్వహించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ prajadabar సందర్భంగా ప్రజలు మాత్రం తండోపతండాలుగా వేలాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికో లేకపోతే కలవడానికో ఆయనకు సమస్యలు చెప్పుకోవడానికో తరలి వచ్చారు. ముఖ్యంగా అక్కడి వచ్చిన ప్రతి వ్యక్తి, ప్రతి అభిమాని, ప్రతి ఓటరు కూడా సీఎం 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 అంటూ వారు నానా రకాలుగా వాళ్ళు మాట్లాడుకుంటూ చెప్పుకుంటూనే ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇంతమంది జనం వచ్చినప్పుడు పోలీసులు వీరిని కంట్రోల్ చేయలేక కొంతమంది మీద లాఠీ చార్జీ చేయడం జరిగింది. ఈ లాఠీ చార్జ్ సందర్భంగా ఒక విధంగా తీవ్ర ఘర్షణ కూడా ఏర్పడి కొంతమందికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా జరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. ఈ ఇంత తీవ్ర ఒత్తిడి ఘర్షణ జరిగినప్పుడు పోలీసులు కూడా కొన్ని రోప్స్ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా ఇంతమంది వచ్చారని చెప్పి రోప్స్ ఏర్పాటు చేసి తర్వాత మళ్ళా prajadabar కూడా నిర్వహించడం జరిగింది. దీని అంతటినీ గమనించిన నేషనల్ మీడియా కూడా ఇంత జనం జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఏంటి, mass crowd puller Jaganmohan Reddy గారు, ఆయన ఓడిపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఏ అనుకొని ప్రజలందరూ తండోపతండాలుగా వస్తున్నారని చెప్పేసి నేషనల్ మీడియా ఈరోజు కోడే కూస్తుంది. అయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు మీడియా మాత్రం ఏమని రాస్తూ ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన మాజీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేల మీద సీరియస్ అవ్వడంతో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయల జనాలకు పెట్టి వీరందరినీ తీసుకొచ్చారు, వేలాది మంది లక్షలాది మంది జగన్ ప్రజా దర్బార్కు వచ్చారు అని చెప్పేసి రాశారు. ఏదో ఒక విధంగా తెలుగు మీడియా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా దర్బార్కు జనాలు వచ్చారని ఒప్పుకున్నది. అయితే వీళ్ళు చెప్తుంది అంటే ఏంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని లక్షల కోట్ల రూపాయలు నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అప్పులు చేసి పెట్టి ప్రజల నెత్తిన అప్పులు పెట్టిపోయావు, ఈ అప్పులన్నీ నువ్వు తీర్చలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేయడానికి ప్రజలు వచ్చారు అని చెప్పేసి రాశారు. వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఎప్పటికీ ఎల్లో మీడియా నిజం చెప్పదు కాబట్టి దాని ప్రకారం అలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి ప్రజలు వచ్చారు అని చెప్పి ఒప్పుకున్నారు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సరే, వారు చెప్పేది ఒక నిమిషం పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అభిమానులు గత 5 సంవత్సరాలు కోల్పోయిన సంగతి మనందరికీ తెలిసిందే. కోల్పోయినది అంటే ఆయన ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రిగా ప్రజల దగ్గరికి లేదు. జగన్ బలం జనం, జనంలో ఉంటే ఆయన బలమే వేరు. అందువల్ల గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన జనంలో పర్యటించలేకపోయారు, ఆయన అభిమానులను దగ్గరగా కలవలేకపోయారు, మాట్లాడలేకపోయారు, బాగోగులు తెలుసుకోలేకపోయారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు సమయం వచ్చేటప్పటికి ప్రజలందరూ స్వచ్ఛందంగా, మరీ ముఖ్యంగా ఎల్లో మీడియా చెప్పినట్టు ఇప్పుడు ఓడిపోయిన వారు కోట్లాది లక్షలాది రూపాయలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రజలను తీసుకొచ్చారా? ఈ మాట రాస్తే, ఈ వార్తలు రాస్తే ప్రజలు ఎవరైనా వింటారా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎల్లో మీడియా మాత్రం వారి ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాస్ లీడర్, క్రౌడ్ పుల్లర్. ఆయన వస్తున్నాడంటే వేలాది మంది, లక్షలాది మంది డబ్బులు ఇచ్చి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏదో సీఎం అనో లేకపోతే మన బాధలని తీరుస్తారు అని చెప్పేసి ప్రజలు రావడం లేదు. ఆయనను ఒకసారి మనసారా చూడాలి, మనసారా చూసి పలకరించాలి అనే ఉద్దేశంతో కోట్లాది వేలాది మంది ప్రజలు వస్తూ ఉండటంతో ఈ ప్రభుత్వానికి కానీ ఈ మీడియాకు కానీ ఇప్పుడు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నది మాత్రం వాస్తవం. ఏది ఏమైనప్పటికీ ఈ విధంగా జనాలు వస్తుంటే ఎల్లో మీడియా ఎలాగైనా రాసుకుంటుంది. అందువలన ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలు కానీ పట్టించుకోకుండా వారు ముందుకెళ్లాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.